హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ నిర్మల. మరి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో మన హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఇష్టమైన వ్యక్తి, తన సలహాలను ఎంతో మంది పాటిస్తున్న వాళ్ళు. అందుకే మరి మళ్ళీ మీకోసము చాలా సందేహాలపైన, అలాగే మళ్ళీ శని భగవానుడు వక్ర చూపుతో ఉండబోతున్నాడు. ఇప్పుడు ద్వాదశ రాశుల వారిలో ఏ ఏ రాశుల వారికి మరి వక్ర చూపుతో ఉండబోతున్నాడు, అలాగే ఈ ప్రభావం ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వాళ్ళ మీద వక్ర చూపుతో ఉంటే ఆ ప్రభావం ఏ విధంగా తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
మరి తదుపరి రాశి కూడా మనకు Karkataka Rashi. మరి Karkataka Rashi మీద ప్రభావం ఎలా చూపించబోతున్నాడు?
శని భగవాన్ యొక్క అశుభ దృష్టి Karkataka Rashi వారి మీద బాగానే చూపిస్తుంది. ఎలా అంటే, ఇంతకు ముందు ఎక్కడైనా సంబంధాలు కుదిరి పెళ్లిళ్ళు చేసుకోవాలని ఖాయమయ్యేసి అలాంటి సంబంధాలు దూరం అవటం కానీ, లవ్ మ్యాటర్స్ దూరం అవటం కానీ, ఇలాంటివి అయితే కొంచెం దూరం అయ్యేలా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఓర్పుతో ఉండాలి. బార్ షాపుల చుట్టూ తిరగకుండా ఇక నా పని అయిపోయింది, ఇక నా జీవితం లేదు అని కాకుండా కొంచెం ఓర్పుతో ఉంటే 5 మాసాల తర్వాత మళ్ళీ మీకు అందరూ కూడా దగ్గర అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది కూడా చెడు దృష్టితో ఉంది కదా అని ఇంకా నేనేం చేయలేను కానీ నిస్సహాయపడకూడదు. ఈ సందర్భంలో, ఈ సమయంలో మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా పొడుస్తూ ఉంటారు, నువ్వు ఈ పని అయిపోయిందిరా, నువ్వు ఇంకేం చేయలేవురా,
ఇంకా నిరుత్సాహపరుస్తూ
పొడుస్తూ ఉంటారు. అందుకని అవన్నీ కూడా చెవిలో జోరీగా ఉంటాయి. కాబట్టి అవన్నీ వినకుండా వీరికి వీరిగా ఏం చేయాలనుకుంటున్నారో ప్రశాంతంగా చేసుకోవాలి. లేదా ఏదైనా దేవుని జ్ఞానంలో ఉంటే మరీ మంచిది. ఆ శని భగవాన్ యొక్క జపం చేసుకుంటే వీరికి మంచి పరిహారం దొరుకుతుంది. అది 19,000 సార్లు చేయాలి. వీరికి వీరు చేసుకోకూడదు. బ్రాహ్మణోత్తములు చేస్తారు. ఇంతని వారికి ఇస్తే, వారి చేత చేపిస్తే, 9 మంది బ్రాహ్మణులతో చేయిస్తే మరీ మంచిది. అంత లేదు గురువు గారు, మా వల్ల అంత కాదు, నేను ఇప్పటికే ఇదిలో ఉన్నాను, మరీ ఇది ఎక్కడ పెట్టుకున్నాను నేను, ఎందుకంటే ఈరోజు డబ్బులు మామూలుగా లేదు కదండి, మాట్లాడితే డబ్బులు, అందుకని అది నా వల్ల కాదు అనుకుంటే కనుక ఏదైనా సరే జపమాల తీసుకొని వీరికి వీరే ప్రతిరోజు కూడా 119 సార్లు ఓం నమో శని ఈశ్వరాయ నమః,
ఓం నమో శని ఈశ్వరాయ నమః,
ఇది 119 సార్లు చేతిలో మినుములు కానీ, కందిపప్పు కానీ, లేదంటే గోధుమలు కానీ ఒక కొన్ని చేతిలో పెట్టుకొని, లేదంటే క్యాష్యూనట్ అయినా సరే ఒక 4 చేతిలో పెట్టుకొని ఆ మంత్రాన్ని జపం చేసి అవి తినకూడదు. అవి ఎక్కడైనా నవగ్రహాల మీద వేయాలి. ఇవాళ చేసింది రేపు మార్నింగ్ నవగ్రహాల మీద వేయాలి. ఇలాగ వాళ్ళు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా వారికి ఆ శని భగవాన్ అశుభ దృష్టి అనేది తొలగుతుంది. అలానే ఈ 5 మాసాలు కూడా బాగుండేందుకు ఆస్కారం ఉంటుంది. Karkataka Rashi వారు గుర్తుపెట్టుకోవాల్సిన మరొక విషయం ఉంది. ఎవరైనా వచ్చి ఎక్కడైనా పెట్రోల్ పెట్టండి అంటే ఖచ్చితంగా పెట్టకూడదు. నష్టపోయేటువంటి దానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులో బుధ మహాదశ, గురు మహాదశ నడిచేవారైతే ఎక్కువగా మోసపోయే తత్వం కనిపిస్తుంది.
అందులో రియల్ ఎస్టేట్ చేసేవారికి అయితే మరీ మోసం కనిపిస్తుంది కాబట్టి కొంచెం ఆచి చూసి అడుగు వేస్తే సరిపోతుంది.
సరిపోతుంది. మరి తదుపరి రాశి Simha rasi. ఈ Simha rasi వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
Simha rasi వారికి జరగాల్సినటువంటి అదృష్టం జరిగిపోయింది ఆల్రెడీ. శని భగవానుడు సరిగా స్ట్రైట్ గా ఉన్నప్పుడు వీరికి అదృష్టం జరిగిపోయింది. ఎప్పటి నుంచో కోరినటువంటి కోరికలు ఏమున్నాయో ఖచ్చితంగా తీరిపోయి ఉంటాయి.
ఓకే.
అది ఇల్లు కావచ్చు, చదువు కావచ్చు, విదేశయానం కావచ్చు, పెళ్లి కావచ్చు. ఖచ్చితంగా ఈ ఒక్కరి చూపు రాకముందే వారి తీరిపోయి ఉంటాయి. ఇక వారు ప్రశాంతంగా పనుకోవచ్చు. అష్టమ శని ఉన్నా అర్ధాష్టమ శని ఉన్నా శని భగవాన్ యొక్క అశుభ దృష్టి Simha rasi మీద ఉంది.
ఓకే.
కానీ వారు ఫిక్స్ అయి ఉంటారు, ఇది పని అయిపోవాలి అని ఫిక్స్ అయి ఉంటారు వాళ్ళు. అందుకని వారి మీద పెద్దగా బాధించేది లేదు. ఎక్కువగా అందరు చెప్తుందంటే శని భగవాన్ అశుభ దృష్టి Simha rasi వారి మీద ఉంది అని. లేదు, Simha rasi వారి మీద శని భగవాన్ అశుభ దృష్టి ఉంది, కానీ అది గురు దృష్టితో తొలగిపోయింది.
లేదు, ఉంది. అదే.
అలానే రవి భగవానుడు వస్తున్నాడు. ఈ రవి భగవానుడు 5 మాసాలు కూడా ఈ యొక్క Simha rasi కి మంచి చేస్తాడు.
మంచి చేస్తుంది.
కాబట్టి శని భగవానుడు అశుభ దృష్టి అనేది Simha rasi వారి మీద పెద్దగా లేదు.
లేదు.
దాని వలన ఉన్నది ఎలా అంటే నరదిష్టి నరఘోష అయితే కనిపిస్తుంది. ఆ శని భగవానుడు కొంతమేర అశుభ దృష్టి చూపిస్తున్నాడు కాబట్టి నరదిష్టి నరఘోష బాగా కనిపిస్తుంది. ఎందుకు అంటే Simha rasi వారు అనుకున్న పని అయిపోతూ ఉండిద్ది, ఏదో ఒక విధంగా అయిపోతుంది.
అందుకు నరదృష్టి ఎక్కువ పడతా ఉంటుంది.
అంతేగాని శని భగవానికి సంబంధించి అయితే ఏం లేదు. కానీ ప్రతిరోజు కూడా ఉదయించే సూర్యునికి నీళ్లు ఆర్జనివ్వటం మంచిది.
లేదు. ఓకే.
దానివల్ల శని భగవానుడు ఆ కొంచెం కూడా లేకుండా చేస్తారు. వీరికి మరొకటి ఏంటంటే ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం అలసట ఎక్కువ రావడం జరుగుతుంది. ఈ చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఇలా ఉంటే తప్పితే వేరే పెద్దగా అయితే లేదు.
వేరే పెద్దగా అయితే లేదు.
శని భగవానుడి అశుభ దృష్టి అయితే ఈ యొక్క Simha rasi వారి మీద పెద్దగా లేదు. కాబట్టి ఉదయించే సూర్యునికి వారికి సమయం కుదిరినప్పుడు, లేదంటే వారానికి ఒక్కసారైనా సరే ఉదయించే సూర్యునికి నీళ్లు ఆర్జనివ్వాలి.
నీళ్ళ ఆర్జనీయాలు. అదొకటే రెమెడీ ఇంకా వాళ్ళకి.
అది ఇచ్చేటప్పుడు ఎండి మిరపకాయ గింజలు ఒక 7 తీసుకొని ఆర్జనివ్వాలి. అలానే ప్రతిరోజు కూడా వీరు పరగడుపునే ఒక 2 బ్లాక్ పెప్పర్ సీడ్ మిరియాలు, నల్ల మిరియాలు ఒక 2 నమిలితే సరిపోతుంది. నైట్ పూట పనుకునేటప్పుడు ఇలాచీలు ఒక 2 వారికి పడితే, వారి బాడీకి సెట్ అయితే ఇలాచీలు ఒక 2 తింటే సరిపోతుంది. ఇక వేరే ఏం చేసే రెమెడీ అవసరం లేదు వీరికి. వారు కావాలని ప్రత్యేకంగా చేయించుకోవాలి తప్పితే వేరే రెమెడీ అవసరం లేదు.
లేదు. లేదు. మరి తదుపరి రాశి Kanya Rashi. ఈ Kanya Rashi వాళ్ళ పైన మరి ఈ శని భగవాను వక్ర చూపు ఎలా ఉండబోతుంది అంటారు?
Kanya Rashi వారి పైన Kanya Rashi అంటే కుజుడి అధీనంలో ఉంటుందండి. Kanya Rashi కి శని భగవానికి ఎప్పుడు కొట్లాటే ఉంటుంది. వారు ఏ రాశిలో ఉన్నా సరే Kanya Rashi వారి మీదే ఉంటుంది ప్రతి చూపు. గ్రహాలన్నీ కూడా ఎక్కడ తిరిగినా సరే Kanya Rashi ని ఒక కన్నే చూస్తూ ఉంటాయి అన్నమాట.
అలా ఉంటాయంటారా? నిజమే.
అయితే Kanya Rashi వారికి కూడా, ఎందుకంటే ఏ గ్రహం ఎటు తిరిగినా ముందు Kanya Rashi మీదే చూపు ఉంటుంది. ఒకసారి అలా తొంగి చూసి వెళ్ళిపోతుంటారు అనమాట.
అంతే. అదే.
అలానే శని భగవానుడి యొక్క అశుభ దృష్టి కూడా Kanya Rashi మీద ఉన్నది.
మంచిగుంది గట్టిగా.
కాకపోతే దానివల్ల ఏంటంటే ఇప్పుడు Kanya Rashi వారు ఏదైనా పని చేస్తూ వారి పెట్టుబడులు వ్యాపారం చేస్తారు, ఎక్కువగా మాటలతోనే డబ్బు సంపాదిస్తారు.
ఆహా!
అలాంటి వారి మీద ఎట్లా ఉంటుంది, ఇంకా గ్రహం వస్తుంది, అలా కొట్టిల్లిపోద్ది చెంప మీద, వచ్చి ముట్టిగా వేసిపోతుంది.
ఓకే.
వారికి ఏంటంటే ఎలా అయితే వస్తుందో అలానే వారికి పోగొట్టే వాళ్ళు కూడా తోడవుతారు.
మంచిగా.
ఇప్పుడు బాగా సంపాదించుకునేటువంటి ఒక అబ్బాయి ఉంటారు Kanya Rashi లో, ఎవరో ఒక అమ్మాయి తోడవుతా ఉంటది, ఇది వదిలేస్తాడు, ఇక్కడ పడతాడు, కొంగు పట్టుకుని తిరుగుతూ ఉంటాడు, ఇక్కడ వ్యాపారం పోతుంది, లాస్ అయిపోతూ ఉంటాడు. అంటే శని భగవానుడు అలా చేస్తాడు.
అంటే ఇక్కడ కూడా అమ్మాయిల్ని ఇన్వాల్వ్ చేశారా అని మళ్ళీ?
అంటే అబ్బాయిలు కూడా చెప్తాను, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంటుంది, మంచి జాబ్ చేస్తూ ఉంటుంది, ఎవడొకడు తగులుతూ ఉంటాడు అనమాట.
ఓకే.
నేను పెళ్లి చేసుకుంటానో లేకపోతే ఇంకేదో రకంగానో దగ్గర అవుతారు. దగ్గర అవగానే ఏమైందంటే ఈ అమ్మాయి దృష్టి అంటే ఇటు పోద్ది కానీ ఇటు పక్కకు ఉండదు. అంటే Kanya Rashi వారు నిగ్రహంగా ఉండాలని ప్రయత్నం చేసినా పక్కన ఉన్నటువంటి గ్రహాలు ఉండనివ్వరు. అందుకని అది ఇప్పుడు ఈ 5 మాసాల్లో కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది.
5 మాసాలు.
అది బెదిరింపు ఉండొచ్చు, భయం కావచ్చు, అది లేకపోతే కిడ్నాప్ అయినా చేయొచ్చు వాళ్ళని. అంటే తట్టుకోలేక, ఎదిగే తత్వం తట్టుకోలేక, ఇబ్బంది పెట్టాలనే తత్వం అనమాట.
ఓకే.
లేకపోతే ఎందులోనే ఇరికియొచ్చు.
ఆహా!
అందుకని వీరు ఎవరి జోలు వెళ్లకుండా ఏకధాటిగా చూస్తూ ఎక్కడైతే పని ఉందో అక్కడే చూడాలి. ఈ 5 మాసాలు కూడా Kanya Rashi వారు చేయాల్సిన పని ముఖ్యంగా అయితే ఇదే రెమెడీ.
ఈ ఒకటే రెమెడీయా గురువుగారు వాళ్ళకి?
కళ్ళు కనపడుతున్నాయి అంటే శని భగవానుడు ఉన్నాడు, వద్దు వద్దు అనుకోవాలి. వాళ్ళు ఏ పని అయితే చేస్తారో దాని మీదే దృష్టి సారించాలి.
ఓకే.
వారికి ఏదైతే బాధ్యత ఉందో దాని మీదే దృష్టి సారించాలి. ఏవైతే గోల్స్ ఉన్నాయో ప్రతిసారి పేపర్ మీద రాసుకుంటూ ఉండాలి. ఒక వైట్ పేపర్ మీద బ్లాక్ పెన్తో నాకు ఈ గోల్ ఉంది, గోల్ కాదు ఏదైతే ఉందో అది రాయాలి.
ఓకే.
ప్రతిరోజు వాళ్ళు ఇదే చేయాలి. ఎందుకంటే దృష్టి అంతా అక్కడికి వెళ్ళిపోద్ది, పని దాని మీద ఉంటుంది. ఎక్కడ చెరుచూపుకు వెళ్ళకూడదు, ఖచ్చితంగా బలి చేస్తారు. నలుగురు ఒక దగ్గరికి వెళ్ళినా నలుగురులో ఒకడు కన్యారాశివాడు ఉంటే వాడు బలవుతాడు,
ఓకే.
వాడు సేఫ్ అవుతారు. అందుకని Kanya Rashi వారు అతి జాగ్రత్తగా ఉండాలి, భయపడొద్దు, జాగ్రత్తగా ఉండాలి అంతే.
జాగ్రత్తగా ఉండాలంతే.
అంతమించి వేరే ఏం అవసరంలా, తన పని తను చేసుకుంటూ ఉంటే ఇబ్బంది అనేది కలగదు. ఈ 5 మాసాలు కూడా జూలై 13 నుంచి నవంబర్ 28 వరకు కూడా, ఆపై ఇంకొక 1 వీక్ కూడా ఉంటది.
కాదు.
ఎందుకంటే శని భగవానుడు తిరగడానికి కొంచెం సమయం పడుతుంది, చాలా చిన్నగా వెళ్తుంటాడు అన్నమాట ఆయన.
అవును.
అందుకని ముఖ్యంగా అయితే నవంబర్ 28 2025 సంవత్సరం వరకు కూడా ఇలానే ఉండాలి. ఇకపోతే వీరికి పరిహారం చాలా చిన్నగా ఉంటుంది. అది ఏంటంటే లవంగాలు ఒక 20 గ్రాములు, అలానే ఇంగువ ఒక 20 గ్రాములు, ఈ రెండు కూడా తీసుకొని పాలల్లో వేసి ఈ పాలు ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని వీరు ఎక్కడైనా కొబ్బరి చెట్టు కానీ లేదా అరటి చెట్టు కానీ రావి చెట్టు కానీ ఏ చెట్టుని తాకొద్దు. తాకుండా ఆ మొదట్లో వీరు పోసినట్లయితే గురువారంలో చేస్తే సరిపోతుంది. ఈ మొదటిగా ఉన్నాం కాబట్టి జూలై ఆగస్టులో చేసుకుంటే సరిపోతుంది. వారికి ఈ యొక్క పరిహారం అనేది సరిపోతుంది. అలానే వీరికి ఎక్కడైనా సరే ఆలయాల్లో హనుమాన్ మందిరంలో నువ్వులను ఒక 3 కిలోలు దానం ఇస్తే సరిపోతుంది. వీరికి ఈ పరిహారం చాలు. Kanya Rashi వారికి ఇంక మీదట బానే ఉంటుంది ఈ 5 మాసాలు కూడా.
5 మాసాలు కూడా. ఓకే.